Bapatla engineering college Bapatla నలభై ఐదు సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విద్యలో అత్యుత్తమ విద్యను విద్యార్థులకు అందిస్తూ వారి అభివృద్ధికి తోడ్పడుతున్న విద్యా సంస్థ Bapatla engineering college. A I C T E New Delhi వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, ఎన్బిఏ వారిచే గుర్తింపు, నాక్ వారిచే ఏ ప్లస్ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి సిసిఏ, ఆవాజ్ వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, ముప్పై వేలకు పైగా టైటిల్స్, డెబ్బై ఎనిమిది వేలకు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్ సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. పదిహేను సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, All India GATE twenty twenty four లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎనిమిది వందలకు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో సిక్స్టీన్ లాక్స్ పర్ యానం సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code B E C B.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దేశాయిపేట నీలకంఠపురంలోని సత్రం మల్లేశ్వరరావు అనాథ వృద్ధాశ్రమానికి రెండు బస్తాలు బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. వృద్ధాశ్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నందుకు కమిటీకి అధ్యక్షులు జాలాది కృష్ణమూర్తి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుమలశెట్టి లక్ష్మీ ప్రతాప్, పోలుదాసు రామకృష్ణ, న్యాయవాది బండారుపల్లి హేమంత్ కుమార్, డాక్టర్ I Baburao తదితరులు పాల్గొన్నారు.
అలానే గోల్పల్లి వెంకట సురేష్ గారికి, మా రోటరీ క్లబ్ సభ్యుడు అమలా వీరాంజనేయులు గారికి, అలానే rotary club executive committee secretary Mavidala Srinivasarao గారికి, ఇక్కడ విచ్చేసిన రోటరీ మిత్రులందరికీ, అలానే ఆశ్రమ నిర్వాహకులు మరి కమిటీ వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతమంది పెద్దమ్మలు చిన్నమ్మల్ని చక్కగా మరి పోషిస్తున్న మా సత్రం మల్లేశ్వరరావు గారికి, కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మరి జాలాది కృష్ణ గారు ఈ సంవత్సరం ప్రెసిడెంట్ గా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. మొన్న ఏడో తారీఖు సోమవారం నాడు ప్రెసిడెంట్ సెక్రటరీగా మన పీడీజీ టివిఆర్ మూర్తి గారి సమక్షంలో వారు పదవి బాధ్యత స్వీకరించారు. అయితే ఆ రోజే ఒక కార్యక్రమం జరిగింది. దానికి బండారుపల్లి హేమంత్ కుమార్ గారు ఇరవై వేల రూపాయలు, డాక్టర్ బాబురావు గారు పదివేల రూపాయలు, అలానే మొత్తూరు నాగేశ్వరరావు గారు పదివేల రూపాయలు ఇస్తే భోగిరెడ్డి సంయుక్త అనే పేద విద్యార్థిని గతంలో డబేరా ప్రసాద్ నగర్ డొబేరా గార్డ్స్ హాస్టల్లో ఉంటే ఆ అమ్మాయికి ప్రతి సంవత్సరం ఫీజు ఇచ్చి మరి చదివించింది బాబురావు గారు, హేమంత్ కుమార్ గారు. వారు ఆ రోజు నలభై వేల రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత మన సీనియర్ రొటేరియన్ భారత్ సప్లైస్ అధినేత కొత్తమ శివరంగ నాయకులు గారు కూడా రోటరీ
అనే ఒక గట్టి నిర్ణయం తీసుకొని వాళ్ళ మిత్రులందరూ కూడా ఆరుగురు ఏడుగురు ప్రతి విషయంలో తగిన శ్రద్ధ తీసుకొని ఈ వృద్ధాశ్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. నేను ఎప్పుడూ వచ్చానండి సుమారు పది సంవత్సరాల క్రితం ఒకసారి. అప్పుడు ఈ హాల్ అంతా లేదు, తెలియదు. అంటే నేను చూడగానే మన రామకృష్ణ గారితో అన్నాను నేను, సార్ ఇంతకు ముందు వచ్చినట్టు. అభివృద్ధి అనేది ఎలా ఉంటుందంటే ఒక రోజులో సాధ్యపడేది కాదండి. అంచెలంచెలుగా మెట్టు మెట్టుగా చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక రోజుకి ఇంత ఉన్నత స్థితిలో ఉన్నత స్థితిలో వీళ్ళు ఉన్నారా అన్న అనుభూతి కలుగుతుంది. నాకైతే ఒక సెకండ్ అట్లా అనిపించింది. అంటే అభ్యుదయం ఉన్నతంగా ప్రయాణాలు ఎక్కడైతే ఉంటుందో మనిషి మనుగడికి అన్నిటికీ కూడా ఒక మంచి మజిలీ, ఒక సంతోషకరమైన వాతావరణం క్లుప్తంగా. తర్వాత మన సురేష్ గారు చెప్పారు, సార్ మనం కార్యక్రమాల్లో కొంచెం మనకి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా.
సత్రం మల్లేశ్వర గారు, ఇతర మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మేము గత కొంతకాలం నుంచి ఈ అంటే ఆల్మోస్ట్ సత్రం మల్లేశ్వరరావు గారు దీన్ని స్థాపించినప్పటి నుంచి కూడా ఏదో ఒక కార్యక్రమాల్లో మేము పార్టిసిపేట్ చేస్తూ అది చేస్తూ మేము వస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ వృద్ధాశ్రమం రోజు రోజుకి చక్కగా డెవలప్ అవుతా ఉంది. ఇప్పుడే చెప్పారు మల్లేశ్వర గారు, పక్కనే స్థలం తీసుకున్నాము, అక్కడ కూడా కన్స్ట్రక్ట్ చేద్దామని. మరి ఏ పని చేపట్టినా కూడా అది విజయవంతంగా అయిపోతుంది. చక్కటి మిత్రుల సహకారం ఉంది. అంటే ఒక్కరే ఏ పని చేయలేరు. వారికి ఏంటంటే పక్కన సరైన టీం దొరకాలి.
బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రోటరీ కమ్యూనిటీ హాల్లో భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆదేశాలతో జాతీయ కౌన్సిల్ సభ్యులుగా నియమితులైన మువ్వల వెంకటరమణారావును ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మువ్వల వెంకటరమణారావు మాట్లాడుతూ బీజేపీలో చేరి క్రింది స్థాయి నుంచి అంచెంచెలుగా ఎదిగి ఈ రోజు జాతీయ కౌన్సిల్ సభ్యునిగా పదవిని వరించాను. బీజేపీలో అనేక పదవులు నాకు దక్కాయి. నన్ను ఇంత పెద్ద పదవిలో నియమించిన పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జాలాది కృష్ణమూర్తి, పోలుదాసు రామకృష్ణ, బండారుపల్లి హేమంత్ కుమార్, డాక్టర్ బాబురావు
అది ఈ
వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. ఎందుకంటే ముందుగా చెప్తే తర్వాత మళ్ళీ మర్చిపోతారని నా ఉద్దేశం. ఈరోజు మీ ముందు ఇలా నుంచుని మీ ఆదరణ నా మీద చూపించడానికి ముఖ్య కారణము మా హేమంత్. ఎందుకంటే ఆయన ఏదో నన్ను పొగిడాడని నేను పొగడటం కాదు. అసలు ఈ రాజకీయాలకు రావడానికి మూల కారకుడు ఆయన. అది దేశభక్తి చెప్తారు, మంచి చేయమని చెప్తారు, చెడు చేయమని అంటే ఏ సంస్థ చెప్తే కొన్ని సంవత్సరాలు చెప్తే చెప్పొచ్చు పరిస్థితి. ఈ సంస్థ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చక్కగా ఉండండి, చక్కగా జీవించండి, నలుగురికి ఉపయోగపడండి అనేది. అందువల్ల నా నాలో ఏదో కొద్దిగా గొప్ప మంచితనం ఉందంటే అది ఆర్ఎస్ఎస్. అలాగే మొట్టమొదట నాకు the young friends cultural association నేను తొమ్మిదో సంవత్సరం తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో చేరిన వల్ల ఈ మూడు సంస్థలు నా ఈ అభివృద్ధికి జనంలో నాకు మంచి పేరు రావడానికి అవకాశం కల్పించింది.
బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక దళిత మహిళపై అత్యాచారం చేసి వివస్త్రను చేసి ఊరేగించారని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ అన్నారు. ఇటువంటి సంఘటనలు భారతదేశంలో ప్రతిరోజు ఏదో ఒక రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నాయని, దళితులు, ముస్లిం మైనార్టీ, బీసీ వర్గాలకు చెందిన వారిపై ఈ తరహా దాడులు జరుగుతూనే ఉన్నాయని, ఇటువంటి దాడులను దళిత బహుజన పార్టీ ఖండిస్తోంది. ఆ సంఘటనలో పాల్గొన్న నిందితులను అదుపులోకి తీసుకుని కఠినంగా శిక్షించాలని కోరారు.
కాచిపేట మీటింగ్ టైప్లో పెట్టాను ఇక్కడ వరకు.
మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళపై దాడిని ఖండించండి. మధ్యప్రదేశ్ క్రైస్తవ మహిళా సోదరులపై దాడిని ఖండించండి. మధ్యప్రదేశ్లో మహిళ క్రైస్తవ మహిళా సోదరులపై అరాచకాన్ని ఖండించండి. మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళా సోదరులపై అతర అరాచకాన్ని ఖండించండి. మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళపై అరాచకాన్ని ఖండించండి. క్రైస్తవ మహిళలపై అరాచకాన్ని ఖండించండి. క్రైస్తవ మహిళలపై అరాచకాన్ని ఖండించండి. క్రైస్తవ మహిళలపై అరాచకాన్ని, మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళా సోదరులపై అరాచకాన్ని, మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళా సోదరులపై అరాచకాన్ని. ఈ రోజు ఎంత దారుణం అంటే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఈ కుల వివక్ష నశించకపోవటం చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. ఈరోజు మన పక్క రాష్ట్రమైన మధ్యప్రదేశ్లో అతి కిరాతకంగా ఒక మన క్రైస్తవ సోదరుని మీద నగ్నంగా చేసి ఊరంతా తిప్పి పుట్టి అంత చేసినా అక్కడ కేసు కట్టకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశంలో ఉన్న మన నూట నలభై కోట్ల మంది సోదర సోదరులమే, మనమంతా భారతీయులమే. కానీ ఈ కుల వివక్ష అనేది నశించకపోవడం చాలా బాధాకరం. ఈ కుల వివక్షని భారతదేశాన్ని తరిమి వేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. అప్పుడే మనకి భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రక్షణ మిత్రులారా. లేకపోతే రక్షణ లేదు మిత్రులారా. ఏ రాష్ట్రంలో చూసినా ఎస్సీల మీద, దళిత క్రైస్తవుల మీద, ముస్లిం మైనార్టీల మీద, బీసీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేసి కేసులు పెడుతున్నారు మిత్రులారా. ఇది చాలా దారుణం. నేను మా దళిత పైన పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే సాటి సోదరుని, ఒక సోదరుని ఒక అక్కలా, ఒక చెల్లిలా, ఒక అమ్మలా, ఒక వదినలా చూసుకోవాల్సిన మేము మనం భారతదేశం అంటే ఎలాంటిదో మిత్రులారా ఒకసారి గుర్తుంచుకోండి. భారతదేశం అంటే సర్వ సర్వమత సమ్మేళనం గల దేశం అంటే భారతదేశం, అలౌకిక దేశం. అలాంటి దేశంలో ఒక స్త్రీ అంటే మన సోదరి, మన అక్క, మన వదిన, మన అమ్మ లాంటి అలాంటి సోదరునిలా చేయడం చాలా బాధకరం. అలాంటి మొత్తం మన దుండగుల్ని కఠినంగా శిక్షించాలి. కఠినంగా శిక్షించినప్పుడే మన భారతదేశానికి అందరికీ రక్షణ ఉంటుంది మిత్రులారా. ప్రతి సోదరునికి రక్షణ ఉంటుంది, లేకపోతే రక్షణ ఉంటుంది మిత్రులారా. పక్క క్రైస్తవ మహిళ సూర్యుని ఇంత అరాచకాన్ని చేసిన అలాంటి దుండగుల్ని కఠినంగా శిక్షించాలి. మనల్ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించే వరకు మా దళిత పార్టీ మిత్రులారా పోరాడుతూనే ఉంటుంది. అలాగే దానికి కారకులైన దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న మనమంతా సోదర సోదరులమే, అంతా ఒకటే. మనం సారే జహాన్సే అచ్చా హిందూ సీతా హమారా, మనమంతా భారతీయులమే. అలాంటి ఇది ఈ కుల వివక్ష రక్షించుకోవడం చాలా బాధాకరం. ఆ మధ్యప్రదేశ్లో క్రైస్తవ మహిళల మీద అరాచకాన్ని చేసిన దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అలాంటి సంఘటనలు ఏ రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో ఎక్కడ జరగకుండా చూడాలి. ఎందుకంటే మన భారతదేశం అంటే భారత మాతాకి జై. ఎందుకంటే మన భారతీయులం ఒక స్త్రీని ఒక అక్కలా, ఒక చెల్లా, ఒక వదిలా, ఒక అమ్మలా చూసి ఒకటి భారతదేశం అలాంటి గొప్ప.
సోమవారం బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో Shri Kamakshi care hospital managing director doctor Tadivalasa Devaraju rent agreement వివాదం చీరాల కోర్టులో ఉండగా భవనం యజమాని బూర్ల వెంకట్రావు తన రాజకీయ ఆర్థిక అంగబలంతో హాస్పిటల్ ను ఖాళీ చేయించడానికి ప్రయత్నిస్తూ దేవరాజుపై అధికారులకు ఫిర్యాదులు చేస్తూ మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతున్నారని, హాస్పిటల్ పై తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారని, కోర్టు నిర్ణయం వచ్చేంత వరకు శ్రీ కామాక్షి కేర్ హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందించుటకు ఎటువంటి ఆటంకాలు లేకుండా బూర్ల వెంకట్రావు మరియు వారి బావ పమిడి భాస్కర్రావు నుండి మరియు అధికారుల నుండి రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. ఈరోజు నేను doctor Tadivalasa Devaraju, Shri Kamakshi care hospital managing డైరెక్టర్ని. మా hospital build building rent agreement court పెండింగ్లో ఉన్నందువలన దానికి సంబంధించినటువంటి ఈ కోర్టు కాపీల్ని మరియు ఆ పర్మిషన్ కోర్టు ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో రెంట్ అగ్రిమెంట్ మీద అప్పటి వరకు నాకు బుర్లా వెంకట్రావు అనే వ్యక్తి, వాళ్ళ బావగారు పమిడి భాస్కర్రావు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. తనకున్నటువంటి రాజకీయంగా, ఆర్థికంగా మరియు అంగబలంతో మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా నన్ను ఇబ్బంది పెడుతూ అనేక రకమైనటువంటి ఫిర్యాదులు చేస్తూ నాకున్న హాస్పిటల్కు ఉన్నటువంటి పర్మిషన్స్ని క్యాన్సిల్ చేయడానికి తనకున్న ఆర్థిక బలంతో చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అదే విషయాన్ని కలెక్టర్ గారికి దృష్టికి తీసుకొని వచ్చాము. కోర్టులో రేపు పదిహేడో తారీఖు కూడా హీరింగ్ ఉంది. ఆ ఇంతవరకు మార్చ్ ఫిబ్రవరి పదమూడో తారీఖు కోర్టులో కేసు నమోదు చేస్తే ఇంతవరకు బుర్ల వెంకట్రావు అనే వ్యక్తి, మీకు తెలిసే ఉంటుంది, బుర్ల వెంకట్రావు అంటే ఈపురుపాలెం సీమోతుని కబ్జా చేసినటువంటి నిందలను ఆరోపిస్తున్నటువంటి బుర్ల వెంకట్రావే. ఆ వెంకట్రావే నన్ను కూడా ఆర్థిక బలంతో హింసిస్తూ ఉన్నాడు. అతని మీద నుండి నాకు రక్షణ కావాలని మరియు అధికారుల మీద కంప్లైంట్లు ఇస్తూ ప్రెజర్ పెడుతూ ఉన్నాడు. కోర్టులో ఉన్న విషయానికి కూడా తను రెస్పాండ్ కాకుండా అతని మీద నుండి మా కామాక్షి కేర్ హాస్పిటల్కి నాకు కోర్టు ఉత్తర్వులు వచ్చేంత వరకు నాకు రక్షణ కావాలని, కామాక్షి కేర్ హాస్పిటల్ని సవ్యంగా నడుపుకుంటూ పేద ప్రజలకి వైద్య సహా సహాయ సహకారాలు అందించడానికి తన నుండి నాకు రక్షణ కావాలని ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మరి డిఎంహెచ్ఓ గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం.
బాపట్ల జిల్లా పరచూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మార్టూరి జొన్నతాలి అడుసుమల్లి పొగాకు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొగాకు రైతులు అయితే అధైర్యపడవద్దని, ప్రతి రైతు దగ్గర పొగాకు కొనబడుతుందని రైతులకు ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు డీసీఎం రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనకలో హెచ్డిఎం
లక్క ఇవి ఒకడ ముట్టుకో, ఇవి ఒకడ ముట్టుకో.
హెచ్డిఎం.
ఇదిగోండి, ఇది వద్దులే చెప్పు. ఆయన కట్టమన్నాడు, నన్ను హెచ్డిఎం వేస్తున్నాడు.
మార్కెట్లో సరుకులు లభ్యత తగ్గిపోయేటప్పటికి, లేకపోతే వాళ్ళకి ఏదో రకరకాల కొత్త వచ్చేటప్పటికి రేటు పెరిగింది, రైతు ఆనందపడ్డాడు. కంపెనీలు రైతు దగ్గరికి వెళ్ళి పొలం మీద ఆరబెట్టిన పొగాకుని మూటలు కట్టి అక్కడే కొనుక్కొని వెళ్ళిపోయింది. కానీ ఆ రోజు కంపెనీలు మీ మీద కుట్ర పని మీకు అర్థం కాదు. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఇట్లా అయితే రైతు చుట్టూ మనం తిరగాలి, మన చుట్టూ రైతు తిరగాలి అంటే మనకి వంద ఎకరాలు అవసరము, రెండు మూడు వందల ఎకరాలు వేపిద్దాము, రైతుల్ని మోటివేట్ చేసి వాళ్ళకి ఏదో ఆశ పెట్టి వేపిద్దామంటే మీరు ఆ కుట్ర పడిపోయారు. ఈరోజు మీకు తెలుసు, ఎన్నో సంవత్సరాల నుంచి మాట్లాడారు, ఎప్పుడూ సమస్య రాలేదు. కాబట్టి ఈ కంపెనీలు చెబుతూ ఉన్నాయి. కానీ మీకు డౌట్ ఉంది ఎక్కడ మనసులో వేసేటప్పుడు డౌట్ ఉంది కదా, ఈసారి ఎక్కువ పొగాకు వేస్తున్నారు ఏమైతే కానీ మీ డౌట్ ఉండి ఆగేటప్పటికి మళ్ళీ వచ్చి ఏ ఏం కాదు, సాఫ్ట్ అవుతాయి. మీ సమస్య తీరుకు పన్నెండు వేలు, తొమ్మిది వేలు, ఆరు వేలు ఏదో ఒక రేటు మీరు తెచ్చే క్వాలిటీని బట్టి తేమ శాతం ఇరవై శాతం లోపు ఉండాలి. తేమ ఎక్కువ మీరు తీసుకోరు, ఎందుకంటే బాగా బోర్డు కాబట్టి ఇది తెలుసు పొగాకు గురించి. కాబట్టి ఈ డబ్బులు మీకు మీరు తొందరలో ప్రభుత్వం మీ అకౌంట్లో డబ్బులు వేస్తారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు చాలా పెద్ద సమస్య వచ్చింది. కంపెనీల చేతుల్లో మీరు మాయ మాటలు చెప్పి మోసపోయి మీరు ఇబ్బంది పడ్డారు. అలాంటి సమయంలో మిమ్మల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అంటే మీకు సమస్య ఉన్నప్పుడు ప్రభుత్వం ముందుకు వచ్చింది కాబట్టి మేము ఎదురైంది సమస్యను పొందేసుకుంటాం, మా సమస్యను ప్రభుత్వం తీరుస్తుందంటే కరెక్ట్ కదా అది? అవునా? ఒకరు తీర్చారు కదా, మళ్ళీ రేపు వస్తే మళ్ళీ రేపు కూడా తీరుస్తారు కదా, తీరుస్తుంది కదా, రేపుగా తీర్చినా కూడా మంచి.
బాపట్ల జిల్లా కొండుబట్ల పాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ క్రికెట్ అసోసియేషన్ వారిచే ఏర్పాటు చేయబడిన second south zone national championship రెండు వేల ఇరవై ఐదులో భాగంగా అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ విభాగం వారికి నిర్వహించిన టెన్నిస్ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ ఆటలను తిలకించి బహుమతులు ప్రదానం చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు మరియు బాపట్ల నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ నామాల శ్రీరామనారాయణ పాల్గొన్నారు.
South India National Tennis Cricket Association ద్వారా ఇక్కడ మన ప్రాంతంలో, బాపట్ల ప్రాంతంలో మరి సౌత్ ఇండియా మొత్తానికి కలిపి ఇక్కడ అరేంజ్ చేయటం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలకు ఈ గ్రామం ముఖ్యంగా మేము కూడా ఇక్కడ చదువుకున్న స్కూలే, ఈ స్కూల్లోనే చదువుకున్నాం, ఈ గ్రౌండ్ లోనే ఇక్కడే ఆడుకున్నాం. అంత అంత ఇంత గ్రౌండ్ ఉండేది కాదు అప్పట్లో. ఇంత నేషనల్ స్థాయికి ఆహ్వానం ఇవ్వదగిన విధంగా ఈ గ్రౌండ్ మరి తయారైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క క్రీడలు క్రీడలు అనేవి మానసిక ఉల్లాసానికి కానీ శారీరక దారుఢ్యానికి కానీ చాలా అవసరం. ఈ క్రీడల ద్వారా ఎంతో మంది అంటే రకరకాల ప్రావీణ్యత ఉంటుంది. ఒక్కొక్కరికి చదువుతాడు, ఒకడు ఆడతాడు, ఒకడు సైన్స్ లో వస్తాడు, ఒకడు మ్యాథ్స్ లో వస్తాడు. రకరకాల విధంగా మనలో ఉన్నటువంటి ఆ ఆ యొక్క ప్రావీణ్యతను బయటకు తీసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. క్రీడల ద్వారా మీరందరూ కూడా మంచి పేరు ప్రతిష్టలు పొంది మీ అందరి కోసం
మరి వా ఇక్కడ చూస్తే పెద్దలు ఇక్కడ తెలంగాణ నుంచి, వరంగల్, మహబూబ్ నగర్, రకరకాల ప్రాంతాల నుంచి, ఇక్కడ ఆంధ్రాలో రకరకాల ఏరియాల నుంచి మీ అందరి కోసం కూడా టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చి మరి వారు మరి చేస్తున్నారంటే దానికి సార్థకత తీసుకురావాలంటే మీరు ఈ కరెక్ట్ గా ఈ ఈ యొక్క క్రీడలను ఉపయోగించుకొని మీరు మీ ఈ మన ఎక్కడైతే మనం పుడతామో మన పుట్టినటువంటి ప్రదేశాలకు కానీ, మన రాష్ట్రానికి కానీ, మన దేశానికి కానీ ప్రపంచంలోనే భారతదేశ ఖ్యాతిని ఎగరవేసే విధంగా మీరు అంత పెద్ద స్థాయికి వెళ్ళాలని చెప్పి ఈ క్రీడల్లో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క క్రీడలు.
రైతుల ప్రయోజనం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పేర్కొన్నారు. మండల కేంద్రమైన రొంపిచెర్ల మార్కెట్ యార్డులో రైతులకు మంజూరైన డ్రోన్ పరికరాన్ని ఎమ్మెల్యే అరవింద బాబు రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. అనంతరం రైతులకు కందులు, మినుములు, విత్తనాలను రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ chairman Gonagantla Koteswararao, market yard chairman Bandi Tokarani, Punati Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ బాగుండాలంటే ప్రభుత్వం మనకు అండగా ఉంది. ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా ఫలానా విత్తనం వేయండి, ఫలానా దిగుబడి ఇట్లా వస్తుంది అని చెప్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన విత్తనాలే మనం వీలైనంత వేస్తే మంచిది. ఎక్కువగా ఏంటంటే మనకి మొక్కజొన్న సాగు చేయమన్నారు. మొక్కజొన్న వల్ల మనకి నష్టం లేదు. గిట్టుబాటు ధర రెండు వేల ఐదు లోపల పెట్టారు కాబట్టి మనకి దాదాపు పెట్టుబడి తక్కువ, కనీసం మన పెట్టుబడికి డబల్ వస్తుంది మనకి మొక్కజొన్న అయితే. మరి వాళ్ళ మిర్చి పంట అయితే మనం చాలా నష్టపోయి ఉన్నాము, పొగాకు నష్టపోయాము. అందుకనే రైతులు ఆచితూచి వ్యవసాయం చేయాలని ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నారు. పాపం అందుకనే మరి అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి ఊరు తిరుగుతున్నారు, ప్రతి గ్రామం తిరుగుతున్నారు, వ్యవసాయం మీద దృష్టి పెట్టండి చెప్తున్నారు. మరి ఇంతమంది రోజులు పోయి బాగా చదివిస్తే మీ పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తే చెప్పేవాళ్ళు. ఇప్పుడు అంత చెప్పట్లే. మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారు, వ్యవసాయం మీద మనం దృష్టి పెట్టండి, పాడి పంటల మీద దృష్టి పెట్టండి, కోళ్ళ ఫారాలు పెట్టండి, కోళ్ళకి ఫీడి మొక్కజొన్న వస్తుంది అని చెప్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త చేసుకోవాలి. అదేవిధంగా ఈ డ్రోన్ వచ్చిన తర్వాత పురుగు మందులు కొట్టాలంటే, నివారణ నివారణ కొట్టాలంటే వెనక రోజుల్లో పొలాల్లో తాళ్ళకి వెళ్ళి కొట్టొచ్చేటప్పటికి మనకి ఆ నివారణ నివారణ ఆ ఎఫెక్ట్ ఆ ఏం లోపలికి వెళ్ళి బ్రెయిన్ దెబ్బతీయదు అనమాట, కొంతమంది పడిపోయేవాళ్ళు. ఆ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇప్పుడు సైన్స్ టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఈ సైన్స్ వాడుకొని ఈ డ్రోన్ వాడుకున్నాం మనం. వంద ఎకరాల పొలంలో మనం ఒకసారి కొట్టేసేసాం.
రైతే రాజు, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఏదైతే డ్రోన్ ద్వారా స్ప్రే చేయటం, మామూలుగా అయితే మనంతా రైతులే పాపం రైతు ట్యాంక్ కట్టుకొని ఆ ట్యాంక్ లో ఏదైతే స్ప్రే చేస్తూ ఉంటారు, దానివల్ల రైతు గాలికి ముక్కుల్లో పోవటం, అతను అనారోగ్యానికి గురి కావటం, పత్తి చేనుల్లో మందు కొడుతుంటే చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చిన్నప్పుడైతే మా మామయ్య పత్తి చేనుకి మందు కొట్టి చనిపోయాడు. మందు కొట్టి చనిపోయాడు. మందు కొట్టిన తర్వాత అతను కింద పడిపోయాడు. ట్రాక్టర్
ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu పుట్టినరోజు వేడుకలు పండుగ వాతావరణంలో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా సంబరాలు చేశారు. తెలుగుదేశం పార్టీ జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఆయనను కలిసి పూలమాలలు, శాలువాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వేద పండితులు, అర్చకులు జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులకు ఆశీర్వాదాలు అందించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలుసుకొచ్చిన కేకులను కట్ చేశారు. అంతకుముందు వినుకొండలోని పాత శివాలయంలో చీఫ్ విప్ జీవి ఆంజనేయులు దంపతులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వేదాశీర్వచనాలు పలికి తీర్థప్రసాదాలు అందజేశారు.
పాదోదకం పావనం.
Happy birthday to you. Happy birthday to you.
Side కూడా నాన్న, సైడ్.
జై Happy birthday to you. Happy birthday to you.
Side కూడా నాన్న, సైడ్ కూడా.
Happy.
ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu జన్మదినాన్ని పురస్కరించుకుని వినుకొండలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెదకాకానికి చెందిన ప్రసిద్ధ శంకర్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఈ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. గంగిరెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, ఆయన సతీమణి foundation chairperson Leelavathi, Telugu Desam party Palnadu జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ సంయుక్తంగా ప్రారంభించారు.
అంతా బాగా చూస్తారు డాక్టర్లు.
ఎంతో మందికి
అది మనం వినుకొండ
ప్రాంతంలో మన
కాబట్టి అందరు కూర్చోండి.
బాగున్నారండి, అందరు బాగున్నారా?
పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి మరో అతిథిగా వచ్చినటువంటి శివశక్తి నీలాంజన్ ఫౌండేషన్ అధినేత్రి ఎల్లప్పుడూ.
వర్ధిల్లాలి కొమ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు గారి పాలన వచ్చిన తర్వాత రౌడీజం గుండాయిజం కనపడకుండా పోయింది. ఎక్కడైనా బ్రాంది, ఎక్కడైనా గంజాయి గుట్కాలు, డ్రగ్స్ అమ్మాలంటే వాళ్ళ గుండెలో రైళ్లు పరిగెత్తున్నాయి. దొరికారా సచ్చారే, తీసుకెళ్లి జైల్లో పెడతారు. మరి గంజాయి గుట్కాలు తాగితే పిల్లలు పాడైపోతున్నారు, యువత తప్పుదారి పట్టిపోతా ఉంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఉద్యోగాలు లేక టీచర్లు ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాను ఇవ్వలేదు. అలాగే అనేక ఇబ్బందులు పడ్డారు యువత. యువత గంజాయి గుట్కాలతో, రౌడీజం గుండాయిజంతో తప్పుదారి పట్టారు. మళ్ళీ మన సంవత్సరం నుండి ఎన్డీఏ పాలన రాగానే ఎక్కడ వాళ్ళని అక్కడ గంజాయిలు అమ్మేది లేదు, గుట్కా అమ్మితే ఊరుకునేది లేదు, రౌడీజం గుండాయిజం ఉంటే మక్కలు ఎరగదంటారు. ఆ విధంగా మంచి సుపరిపాలన అందిస్తున్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అలాగే తల్లికి వందనం అని ఇంతకుముందు అమ్మఒడైతే ఒకరికే వచ్చేది, ఇప్పుడు తల్లికి వందనం పథకం ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలకు ఇచ్చారు, నలుగురు బిడ్డలుంటే నలుగురు బిడ్డలకు ఇచ్చారు. కాబట్టి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు అయింది అన్న వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చినాక. అలాగే తల్లికి వందనం పథకం మా మనోళ్ళు మనవరాళ్ళకి లేదా మా పక్కింటి వాళ్ళకి అందిని తల్లికి వందనం పదమూడు వేలు ఒక్కొక్కరి అకౌంట్ లో వేసారన్నాళ్ళు, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారన్నాళ్ళు అందరూ ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నా. మరి మీరందరూ చేతులు ఎత్తారు అంటే చంద్రబాబు గారు చేసిన గొప్ప పనులు ఇవి. గత ప్రభుత్వం చేయలేని పనులు ఈ ప్రభుత్వం పది లక్షల కోట్ల అప్పుల్లో కూడా ఈరోజు చంద్రబాబు గారు ఇంత గొప్ప కార్యక్రమాలు.
కష్టాలు తెలిసిన వ్యక్తి, కష్టపడడం తెలిసిన వ్యక్తి, తత్పరత కలిగిన వ్యక్తి, అన్నిటికీ మించి సంపాదించిన దాంట్లో పేద ప్రజానీకానికి సహకరించాలనే గొప్ప మనసున్న వ్యక్తి పుట్టినరోజు ఈ రోజు కావటం, అదే జీవి ఆంజనేయులు గారు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా, మూడోసారి శాసనసభ్యులుగా మరియు ప్రభుత్వ చీఫ్ విప్ గా ఉండటం అనేది ఈ యొక్క వినుకొండ ప్రజానీకం యొక్క అదృష్టంగా మనం భావించాల్సిన పరిస్థితి. వారికి సేవ చేసే భాగ్యం కూడా ఆంజనేయులు గారికి రావటం అనేది కూడా చాలా గొప్ప విషయం అనేది కూడా తెలియజేసుకుంటూ వారికి ప్రత్యేకించి పుట్టినరోజు శుభాకాంక్షలు అనేది తెలియజేస్తున్నాను. రెండో విషయాన్ని గురించి మాట్లాడుకోవాలి. శివశక్తి, శివుని యొక్క శక్తి, దానిలో సేవా భాగం. మరి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్పర్సన్ మా చెల్లెళ్ళు లీలావతి గారు ఉండటం, లీలావతి గారి యొక్క
ప్రతి పుట్టినరోజు మీ అందరి మధ్యలో ఇలా జరుపుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది డేట్ మార్చమని అడిగినా కూడా నాకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ప్రతి పుట్టినరోజు ఇట్లా జనాల మధ్యలో ఎప్పటికీ ఆంజనేయులు గారు జరగాలని చెప్పి మా ఫౌండేషన్ నిర్ణయం. అలా తప్పకుండా ప్రతి సంవత్సరం రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆంజనేయులు గారు కానీ మా కుటుంబం కానీ ఎప్పుడు కూడా ప్రజాసేవలో ముందుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంజనేయులు గారు స్వయంగా ఎదిగినటువంటి వ్యక్తి, ఎంతో మందికి దాదాపు ఐదు వేల మంది పైగా మరి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి. ఒక వ్యాపారాన్ని స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించారు. అలాగే రాజకీయాల్లోకి వచ్చిన ఎటువంటి మచ్చ లేకుండా, ఎదుటి వాళ్ళు ప్రత్యర్థులు కూడా తిట్టుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా, ఎందుకంటే వాళ్ళు తిట్టే తిట్లు మీరు వినే ఉంటారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.